సీత, రాము అనే ఇద్దరు దంపతులు ఒక ఊరిలో నివసిస్తూ ఉండేవారు. అయితే వీళ్ళకి కొత్తగా పెళ్ళయింది కావున వీళ్ళు కొత్త పెళ్లి జంటలు. అయితే వీళ్ళిద్దరూ అండర్స్టాండింగ్గా ఉంటారు. భార్యాభర్తల బంధం అంటేనే అండర్స్టాండింగ్గా ఉండడం కదా, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే వీళ్ళిద్దరూ రాము సిటీలో జాబ్ చేస్తూ ఊరికి వస్తూ ఉంటాడు. అంటే ఊరు పక్కనే సిటీ ఉంది కావున వస్తూ పోతూ ఉంటాడు. ఇద్దరూ చక్కగా కాఫీ తాగుతూ మాట్లాడుతూ కూర్చుంటారు. అంటే ఫ్యూచర్ ప్లానింగ్స్ ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నట్టుగా అన్నీ డిసిషన్ తీసుకొని ఉంటారు. భార్యకు కూడా దానికి అనుమతిస్తుంది, భర్త చెప్పినట్టే వింటుంది. అయితే ఇంకా ఒకరోజు తను రాము అంటాడు, నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్వు ఇంట్లో తిని పని చేస్తూ ఉండు, సాయంత్రం తొందరగానే వచ్చేస్తాను అని చెప్తాడు. అయితే అలా చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్తున్నప్పుడు ఆలోచించేవాడు, తను ఒక్కతే ఎలా చేస్తుంది, కొత్తగా ఇంట్లో ఉంటుంది, ఎలా ఉంటుందో అని కొంచెం ఆలోచిస్తూ ఉండేవాడు. కానీ సీత మాత్రం ఇంకా వెళ్ళిన వెంటనే కాల్ చేసి అడిగింది, ఏమండి మీరు వెళ్ళారా ఆఫీస్కి? వెళ్ళిన వెంటనే క్యారేజ్ కట్టాను కదా, టైంకి తినండి, నా గురించి ఆలోచించొద్దు అని చెప్తుంది. అలా చెప్పిన వెంటనే ఇంట్లో పనులు చేసుకుంటుంది. ఇంట్లో పనులు చేసుకుంటూ తిను సిటీ నుంచి వచ్చిన బాగానే చదువుకుంది తన సీత. కావున అన్ని పనులైన తర్వాత తింటూ ఆలోచిస్తుంటేది ఏంటంటే, ఇంకా ఏం చేయాలి, ఎలా చేస్తే తనకి నేను సహాయపడగలుగుతాను, ఎలా చేస్తే ఒక ఫ్యామిలీలో మా ఇద్దరి ఆలోచనలు ఒకేలాగా ఉంటాయి, తనకి హెల్ప్ చేయాలన్న ఆలోచనలో ఉంటుంది, తింటూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే తను ఆఫీస్ నుంచి తిరిగి వస్తాడు. ఆఫీస్ నుంచి రాగానే, ఈరోజు బాగా వర్క్ ఉండింది సీత, కొంచెం కాఫీ పెడతావా, నాకు చాలా చికాకుగా ఉంది, కొంచెం హెడేక్గా ఉంది అని అంటాడు. ఆ మాటకి తను, టీ ఎందుకండి, మీరు ఫ్రెష్ అయిపోయి రండి, టీ తాగుతారు ఎందుకు, నేను వెంటనే వేడివేడిగా వంట చేశాను, మీరు వస్తారని ఇద్దరం కలిసి భోజనం చేస్తూ మాట్లాడుకుందాము, మీరైతే ఫ్రెష్ చేసి రండి అని అంటుంది. సరే అని ఫ్రెష్ చేసి కూర్చొని ఇద్దరు తింటూ కూర్చుంటారు. ఇంకా తిన్న వెంటనే వాళ్ళు తను బాగా అలసిపోతాడని సీత కూడా తనకేం అడగకుండా పడుకుంటారు ఇద్దరు కూడా. పడుకున్న తర్వాత ఇంకా తెల్లారేసరికి ఒక మాట అంటుంది. అయితే రాము ఉండి యాజ్ it ఈజ్గా డ్యూటీకి వెళ్ళాలని, నువ్వు లేచావా, నాకు డ్యూటీకి టైం అవుతుంది, నాకు టీ అవి పెడతావా, నేను డ్యూటీకి వెళ్తాను అని చెప్తాడు. అది విన్న సీత, ఏమండి నేను మీకు ఒక మాట చెప్పాలి, నేను కూడా జాబ్ చేద్దామని అనుకుంటున్నాను, మరి మీరు దానికి ఏమంటారు, మీరు ఒక్కలే కష్టపడుతున్నారు కదా, నేను మీకు ఏమైనా సహాయం చేయాలని అనుకుంటున్నాను. సహాయం అంటే మన ఫ్యామిలీ కోసమే కదా అన్నట్టు అలా చెబుతుంది. ఇంకా చెప్పిన వెంటనే నేను సహాయం చేయాలని అనుకుంటున్నాను, నేను కొంచెం చదువుకున్నాను కదా, దాన్ని ఇంట్లో కూర్చొని వేస్ట్ చేయడం ఎందుకు, నాకు జరిగినంతలో నాకు తోచినంతలో నాకు తగ్గట్టుగా నేను ఏదైనా జాబ్ చేస్తాను, అప్పుడు మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, మనకు మన ఫ్యూచర్కి ఇంకా ప్లానింగ్స్ చేయొచ్చు మంచిగా, ఇంట్లో కూర్చొని ఇలా వేస్ట్ ఎందుకు చేస్తాను అలా ఇలా అని చెప్తుంది. ఎన్నో ప్లానింగ్స్ ఉన్నాయి, మీరు ఏమంటారు మరి అని అడిగిన వెంటనే తను అంటాడు ఏంటంటే, నీ ఇష్టం, కానీ నేను చేస్తున్నాను కదా, నువ్వెందుకు ఇబ్బంది పడడము, నలుగురు చూస్తే ఏమనుకుంటారు అలా ఇలా అని చెప్పి, సరే నువ్వు చేస్తాను అంటే నీ ఇష్టం అని అంటాడు. కానీ నాకెందుకో నువ్వు ఇంట్లో ఉంటేనే, ఇంట్లో పనులు చూసుకుంటేనే బాగుంటుంది, అంతా మనకి నువ్వు డ్యూటీ చేసేంత అవసరం మనకు లేదు అని చెబుతాడు. నీకేం కావాలని నేను ఉన్నాను కదా అని అంటాడు. అయినా నీకు ఇంట్లో బోరుగా కొడుతుందంటే నువ్వు హ్యాపీగా నీకు తగ్గట్టు నీకు నచ్చిన డ్యూటీ చేసుకోవచ్చు అని అంటాడు. ఆ మాట విన్న సీత ఎంతో హ్యాపీగా.